అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది శ్లోక వివరణ మరొక దానికోసం. అదేంటో చూసేద్దామా మరి? వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రమైన తొండము కలవాడును, విశ్వమంతటిని తనలో నిముడ్చుకొనిన శరీరము కలవాడను, కోటి సూర్యుల కాంతితో ప్రకాశించువాడువు అయిన దేవా, నీకు నేను నమస్కారం చేసుకుంటున్నాను. నేను చేయి ప్రతి పనిలోనూ నిర్విఘ్నంగా జరుగునట్లు నన్ను అనుగ్రహింపుము అని మనం విఘ్నేశ్వరుడికి మొదటగా నమస్కారం చేసుకుందాం. శ్లోక వివరణ కోసం తెలుసుకున్నాం కదా. మరెన్నో శ్లోకాల కోసం ఎదురు చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే LIKE, SHARE, comment చేయండి. మన ఛానల్ని SUBSCRIBE చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.